హలో అండి, welcome to Lakshmi Amrutha collections Ravulapalem. మనమైతే త్రీ పీస్ సెట్స్ ఆఫర్ పెట్టాం కదండి. ఒకసారి ఆ రూల్స్ అయితే మళ్ళీ చెప్తున్నాను. మన ఇన్స్టా ఫాలో చేసి ఉండాలి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అలానే టూ త్రీ పీస్ సెట్స్ తీసుకుంటే ఒక్కొక్క సెట్ త్రిపుల్ నైన్ పడుతుంది. కలెక్షన్ అయితే ఫుల్ వీడియోలో చూపిస్తాను, షార్ట్స్లోని రీల్స్లోని చూపించడం కుదరదు కదా. సైజెస్తో కుర్తీ ఎలా ఉంటుంది, దుపట్టా ఎలా ఉంటుంది, ప్యాంట్ ఎలా ఉంటుంది క్లియర్గా చూపిస్తాను. మీ సైజ్ ఎక్కడైతే ఉందో అక్కడికి స్క్రోల్ చేసుకుంటూ చూసి నాకు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేనంత మాత్రాన మనదైతే ఫేక్ పేజ్ కాదు. మన షాప్ అడ్రస్ తెలుసు, ఫోన్ నెంబర్స్ ఇస్తాం, అన్నీ ఉంటాయండి. మీరు వీడియోలో ఎలా అయితే చూస్తారో మీ ఇంటికి వచ్చేసరికి ప్రోడక్ట్ అనేది అలానే ఉంటుంది. నార్మల్గా ఇప్పుడైతే స్టార్టింగ్ సైజ్ అయితే ఎం అండి. ఎం నుంచి స్టార్ట్ చేస్తున్నాను. కుర్తీ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి కింద చూడండి, ఆల్ ఓవర్ వర్క్. ఇది నార్మల్గా అయితే ఇంకా చాలా ప్రైస్, బట్ ఇప్పుడైతే చాలా తక్కువకి ఇస్తున్నాము. ప్యాంట్ అయితే ఇలా ఉంటుంది, దుపట్టా అయితే ఇది. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, చాలా లాంగ్ వీడియో అయిపోద్ది అందుకని. ఇదైతే ఎం, ప్యాంట్ అయితే ఇది, దుపట్టా అయితే ఇది. మీకు దీంట్లో ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చూపిస్తున్నా అయితే M size. Roman silk, cotton అన్నీ మిక్స్లో ఉంటాయి. మంచిగా చూస్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ మీకు ఎక్కడ వెతికినా కూడా దొరకదు. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా కాస్ట్కి అయితే ఉంటాయి ఇలాంటివి. నెక్స్ట్ ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ పీస్. ఎన్ని పీసెస్ సేల్ చేసామో మాకే తెలుసు. దీనికైతే దుపట్టా ఇలా ఉంటుంది, ప్యాంట్ అయితే ఇది. దీంట్లో చాలా వాటికైతే ప్యాంట్స్కి పాకెట్స్ ఉంటాయండి, అలానే అన్నట్లకి ఉండవు. మీరు బయట టూ టూ ఫైవ్ ఈ ప్రైజెస్లో తీసుకున్నవి కూడా ఈ క్వాలిటీ ఉండవండి. ప్యాంట్ అయితే ఇది, ప్యాంట్ సంథింగ్ మిక్స్ అయిన, ఓ సారీ ఒక నిమిషం పాజ్ చేయవా వీడియో. దీని ప్యాంట్ అయితే ఇదండి, కింద ఇలా బీడ్స్ వర్క్ వస్తుంది. చున్నీ అయితే ఇది. నెక్స్ట్ ఇది చూడండి, బ్యూటిఫుల్ పీస్ అండి. ఇదైతే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే ప్రతిదానికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మళ్ళీ చెప్తున్నాను, అంబ్రెల్లా ఉండవండి. ఏ త్రీ పీస్ సెట్ అయినా కూడా సైడ్ కట్టే వస్తుంది. దీని ప్యాంట్ అయితే ఇది, దీని చున్నీ అయితే ఇది. నెక్స్ట్ పీస్ ఇదండి, ప్యాంట్ ఇది, కుర్తీ ఇది.
ప్యాంట్ ఇది, చున్నీ ఇది. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా ఎం సైజ్ అండి. మన ఇన్స్టా సబ్స్ మన ఇన్స్టా ఫాలో చేయండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి త్రిపుల్ నైన్, ఒక్కొక్క పీస్ త్రిపుల్ నైన్. మళ్ళీ టూ పీసెస్ తీసుకుంటే త్రిపుల్ నైన్ అంటే రెండు రెండు సెట్స్ త్రిపుల్ నైన్ అనుకుంటున్నారు చాలామంది. ఈ ఆఫర్ అయితే బోత్ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కూడా ఉండబోతుంది. మా సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేయండి, మీకు ఎలాంటి డౌట్ ఉండదు. మీరు డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు మంచి మంచి కలెక్షన్ అనేది. ఈ ఆఫర్ అయితే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఆఫర్స్ అయితే మీకు ఎప్పుడు కూడా ఉండవు ఎక్కడ కూడా. చూస్తున్నారు కదా, ఒక్క దాని మించి ఒకటి ఉంది. అసలు ఆ ప్రైస్కి ఇచ్చే పీసెస్ కాదండి. మనల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఆదరిస్తున్నారు చాలామంది. సో మేము కూడా ఇలాంటి ఆఫర్స్ పెట్టాలనుకుంటున్నాము. ఈ ఆఫర్స్ అయితే మీకు అస్తమాట్లు ఉండవండి. దీని ప్యాంట్ దగ్గర అయితే ఇలా బీడ్స్ వర్క్ వస్తుంది. దుపట్టా అయితే ఇది చూడండి, ఇది ఎన్నిసార్లు రీస్టాక్ చేసాము ఈ పీస్ అయితే. ప్యాంట్ ఇది, దుపట్టా ఇది. ఇవైతే ఎం సైజ్. ఎం సైజ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు నెక్స్ట్ ఎల్ సైజ్ చూపిస్తాను. ఇప్పుడు చూపించే సైజ్ అయితే ఎల్ సైజ్ అండి, లార్జ్ సైజ్. కుర్తీ అయితే ఇది, చున్నీ అయితే బాందని చున్నీ వస్తుంది. బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ ఇది అయితే. ప్యాంట్ అయితే ఇది. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇదైతే కుర్తీ, ఇదైతే ప్యాంట్, ఇదైతే చున్నీ. మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో అలా ఉంటుందండి, ఎందుకంటే ఎలాంటి ఫిల్టర్స్ యాడ్ చేసి ఏముండదు. రాగా ఎలా అయితే తీసామో అలాగే పోస్ట్ చేస్తున్నాము. ప్యాంట్కి బీడ్స్ వర్క్ వచ్చింది కింద, చాలా అఫీషియల్గా ఉంటుంది. చున్నీ అయితే ఇది. సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్, దీనికి అంతే బీడ్స్ వర్క్ వస్తుంది. అది డార్క్ బ్లూ, ఇదైతే వైన్ కలర్. చున్నీ అయితే ఇది. కుర్తీ ఇది, దుపట్టా ఇది, ప్యాంట్ ఇది. కుర్తీ, ప్యాంట్ అండ్ చున్నీ. ఇవైతే ఎల్ సైజ్ అండి, large size. Kurti, pant and chunni. ఇది చూడండి ఎంత బాగుంటుందో అసలు. రాగా మీరు కంటితో చూస్తే ఎలా ఉంటుందో వీడియో అయితే మేము అలాగే పోస్ట్ చేస్తున్నాము. చున్నీది మీరు కానీ కుదిరే ఛాన్స్ ఉంటే షాప్కి రావడానికి ఏమైనా వీలు ఉంటే డైరెక్ట్గా రావడానికే ట్రై చేయండి. ఇది ప్యాంట్ అండ్ ఇది చున్నీ. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, nine triple zero three eight three zero double nine. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అదే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ కూడా చేయొచ్చు.
ఇది చూడండి, చాలా డీసెంట్ ఉంటుంది. ఒకసారి దగ్గరికి చూపి ఎంత వర్క్ నీట్గా ఉందో. ఏదన్నా అంతే అండి, అన్నీ బాగున్నాయే పెట్టాము ఆఫర్లో. మీరు మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. టూ మంత్స్ అయింది అంతేనండి మేము షాప్ పెట్టి, బట్ ఎంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారంటే మంచి మంచి సపోర్టు, కామెంట్స్, లైక్స్, షేర్స్ అన్నీ ఇస్తున్నారు. మేము మీకోసం ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అందుకని ఇంత మంచి ఆఫర్తో అయితే వచ్చేసాము. ప్యాంట్ ఇవైతే ఎల్ సైజ్ అండి, large size pant and chunni. Cash on delivery option లేదండి, ఆన్లైన్ పేమెంటే. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ లేదు అంటే భయపడుతున్నారు. భయం ఎందుకండి, మేము ఆన్లైన్లో ఉన్నాము, యూట్యూబ్లో ఉన్నాము, మా షాప్ అడ్రస్ చెప్తాము, మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, బిజినెస్ ఫోన్ నెంబర్స్ కూడా మేమైతే ఇన్స్టాలో ఇచ్చుంటాము. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్యామిలీ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంత మంచి ఆఫర్స్ అయితే ఎప్పుడో కానీ ఉండవు. ఎవరి దగ్గర కూడా ఇంత తక్కువ ప్రైజెస్కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ త్రీ పీస్ అయితే రాదు. ఎల్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఎక్సెల్ సైజ్ చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాను. టాప్ అయితే ఇది, ప్యాంట్ అయితే ఇది, అండ్ చున్నీ అయితే ఇది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో తీయడానికి మాకు దగ్గర టూ అవర్స్ అయినా పట్టుంటుంది, ఇవన్నీ ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి ఇవన్నీ చేసేసరికి. మీకు ఇంత మంచి ఆఫర్ ఇచ్చినందుకు మీరు కూడా వినియోగించుకోండి. ప్యాంట్కి అయితే ఇలాగా బీడ్స్ వచ్చింది, చున్నీ అయితే ఇది. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అండి, ఎక్స్ లార్జ్. కుర్తీ అయితే ఇది, ప్యాంట్ అండ్ దుపట్టా. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చూసి తొందరగా ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే మళ్ళీ చెప్తున్నానండి, మీరు చూసాక టూ డేస్కి చేసుకుందాం, ఫైవ్ డేస్కి ఆర్డర్ చేసుకుందాం అంటే స్టాక్ మాత్రం అస్సలు ఉండదు. ఆఫ్లైన్ వాళ్ళే సగం ఖాళీ చేసేస్తారు. టాప్ ఇది, ప్యాంట్ ఇది, చున్నీ ఇది, ప్యాంట్ ఇది. నెక్స్ట్ కుర్తీ అయితే ఇదండి, ఆర్గాన్జా దుప్పటా వచ్చింది షిమ్మర్ క్లాత్లో. ప్యాంట్ అయితే ఇది, టాప్ అయితే ఇది, ప్యాంట్ అండ్ చున్నీ. దీనికి ప్యాంట్ అయితే ఇలా వస్తుంది, దుప్పట్టా అయితే ఇలా వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే ఇది ఇది షిమ్మర్ క్లాత్ వేసుకుంటే అద్దరిపోద్దండి, అంత మంచిది. పార్టీ వేర్కి ఇక్కడ బాగుంటుంది. ప్యాంట్ అండ్ చున్నీ కాంబినేషన్ అయితే అద్దూర్స్. అసలు చూడ్డానికి వియర్డ్గా అనిపిస్తుంది కానీ కాంబినేషన్ వేసుకుంటే మాత్రం అద్దరిపోద్ది. ఎందుకంటే ఇదే సెట్ నా దగ్గర అయితే ఒకటి ఉంది కాబట్టి చెప్తున్నా. టాప్ ఇది, ప్యాంట్ అండ్ చున్నీ, ఇది కూడా ఆర్గాన్జా వస్తుంది.
ప్యాంట్ అండ్ చున్నీ. ఒకవేళ టూ తీసుకుంటేనే ఒక్కొక్క పీస్ త్రిపుల్ నైన్ పడుతుంది అంటున్నారు కదా, మాకు ఒకటే కావాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేసి మీ ఫ్రెండ్ ఒకటి మీరు ఒకటి అలా తీసుకోవచ్చు. అలా అయితే మీకు కూడా తక్కువ ప్రైస్కి వస్తుంది కదా. ప్యాంట్ ఒకటే సైజులో టూ తీసుకోవాలని రూల్ ఏం లేదండి. చున్నీ అయితే ఇది ఒకటి ఒక సైజులో ఇంకొకటి ఇంకొక సైజులో అలా కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ప్యాంట్ అయితే పింక్ వస్తుంది, చున్నీ అయితే కొంచెం రెడ్డిష్లా వస్తుందండి. ఇది ఏంటో మాకు కూడా తెలీదు, కానీ బాగుంటుంది అలా వేసుకున్నా కూడా. నెక్స్ట్ అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన పర్పుల్ కలర్. ఒకసారి వర్క్ చూపించండి దగ్గరికి, ఎంత బాగుందో. దీనికైతే చున్నీ ఇలా డిజిటల్ ప్రింట్ చున్నీ వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ అయితే డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించేవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ అండి. ఎక్స్ఎక్స్ లార్జ్ చూడండి, మిలమిలా మెరిసిపోతుంది కదా. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్. ఇలా బుటాస్ వరకు వస్తుంది ఎంటైర్ టాప్కి. ప్యాంట్ అయితే ఇలా వస్తుందండి, స్ట్రైట్ కట్ ప్యాంట్. చున్నీ అయితే ఆర్గాన్జా. ఇదిగోండి బ్యూటిఫుల్గా బాగుంది కదా. ఇదైతే first three piece set. Next three piece set అయితే ఇదండి. ఇది కూడా అంతే హ్యాండ్ వర్క్ వస్తుంది. ప్యాంట్ అయితే ఇది, చున్నీ అయితే డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుంది. నెక్స్ట్ కుర్తీ అయితే ఇదండి. ఇదైతే సూపర్ ఉంటుంది కాంబినేషన్. పింక్ అండ్ బ్లూ నచ్చే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. చున్నీ అయితే ఇలా టూ షేడ్లో వస్తుంది. ప్యాంట్ అయితే బ్లూ, కింద అయితే ఇలా వస్తుంది. ఈ వీడియో అయితే మీరు అందరికీ షేర్ చేయండి. చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చాము. ఈ ఆఫర్ని అయితే సూపర్ హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆర్గాన్జా చున్నీ, ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ కుర్తీ అయితే ఇదండి. ఇంతసేపు నుంచుని ఇవన్నీ ఓపెన్ చేసి మీకోసం అయితే ఇంత మంచి ఆఫర్ ఇచ్చాము. I hope మీరు ఇది యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఇప్పుడు అవసరం లేకపోయినా కూడా తీసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. ఇదైతే ఈ ఆఫర్ అయితే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉండబోతుంది. చున్నీ ఇది, ప్యాంట్ అయితే ఇలా బీడ్స్ వరకు వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, రూల్ అయితే ఇన్స్టా ఫాలో చేసి ఉండాలి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అలానే టూ టూ సెట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే త్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. కుదిరినంత మట్టుకి డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. ఆర్గాన్జా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ కూడా చేయొచ్చు.
డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుందో మీకు వీడియోలో కూడా అలానే ఉంటుంది. చాలా రాగా పెట్టాం video. Top, chunni and pant. ఇలా ప్రతిదానికి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్ వస్తుందండి. ప్యాంట్ అయితే ఇది. చున్నీ చూడండి బాగుంది కదా.